ఇన్నాళ్ళు జమీందార్ జమీందార్ అనుకుని బతికినా, ఇప్పుడు నేను జమీందార్ కాకపోతే ఇంకేందిరా, దొంగనరా నేను. చోరు సాలే కానీ. అరే కా క్లారిటీ అయితే నాకు వచ్చిందిరా, నాకు వచ్చింది క్లారిటీ.
బచ్చన్ గాని ఎట్లా పరిచయం చేస్తాను చూడరా. అరే బచ్చన్, అరే జమీందార్ జమీందార్ అని కటింగ్ ఇచ్చిండు దొంగరాయుడు. యూట్యూబ్ లో ఎట్లా హల్చల్ చేస్తుండో చూసినావా?
అయ్య దొంగ డబ్బే.
పరిగెత్తండి రా.
ఒక చోర్ బజార్లోని దొంగతో మన సిమ్రన్ లేచిపోయి మన ఇజ్జత్, పరువు, మర్యాద అన్నిటినీ గంగలో కలిపినందుకు ఆత్మాభిమానమున్న మనుషులుగా మన ఇంటి పని మనిషితో సహా అందరం ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడుతున్నాం.